ఒకరోజు టెర్రరిస్టులు కొత్త ఆయుధాన్ని పరీక్షిస్తున్నారు. అప్పుడే వాళ్లు ఎయిర్ ఫోర్స్ వన్ విమానాన్ని చూశారు. అందులో అమెరికా అధ్యక్షుడు ఉన్నాడని తెలిసింది. వెంటనే వాళ్లు విమానంపై ఒక మిస్సైల్ పంపారు. విమానంలోని సిస్టమ్ మిస్సైల్ని గుర్తించగానే సెక్యూరిటీ ఆఫీసర్ ఫైటర్ జెట్లకు కాల్ చేశాడు. అన్ని స్టేషన్లు అత్యవసరంగా అధ్యక్షుడిని కాపాడండి, దాడి జరుగుతోంది అని చెప్పాడు. కానీ అప్పుడే సిస్టమ్ క్రాష్ అయింది. వెంటనే టీం లీడర్ అధ్యక్షుడిని ఎమర్జెన్సీ ఎస్కేప్ క్యాప్సూల్లో పెట్టి విమానం నుండి కిందకు వదిలాడు. ఒక బాడీగార్డ్ క్యాప్సూల్ వెనకాలే పారాచుట్తో దూకాడు. కానీ అతని పారాచుట్ తెరుచుకోలేదు. రెండో బాడీగార్డ్ టీం లీడర్ని ఏమైందని అడిగాడు. కానీ టీం లీడర్ సమాధానం చెప్పకుండా అతన్ని కాల్చేశాడు. టీం లీడర్ ఒక ద్రోహి అని తేలింది. తర్వాత అతను పారాచుట్తో కిందకు దూకి అధ్యక్షుడిని చంపాలని ప్లాన్ చేశాడు. ఇంతలో మిస్సైల్ దగ్గరలోని అన్ని విమానాలను, జెట్లను నాశనం చేసింది. పెంటగాన్ మిలిటరీని పంపి అధ్యక్షుడి కోసం వెతకమన్నారు. విమానం బ్లాక్ బాక్స్ దొరికింది. కానీ అధ్యక్షుడు కనిపించలేదు. తర్వాత మాఫియా గ్యాంగ్ ఎస్కేప్ క్యాప్సూల్ దగ్గరకు వచ్చింది. టీం లీడర్ వాళ్లతో కలిసి పనిచేస్తున్నాడని తెలిసింది. కానీ క్యాప్సూల్ తెరిచేసరికి అందులో అధ్యక్షుడు లేడు. ఒక చిన్న వేటగాడు అధ్యక్షుడిని కాపాడి కొండపై కూర్చుని హాట్ డాగ్స్ తింటున్నారు. అధ్యక్షుడు, నన్ను దగ్గరలోని ఊరికి తీసుకెళ్ళు అన్నాడు. కాని ఆ అబ్బాయి, నేను వెళ్లలేను, నా సంప్రదాయం ప్రకారం వేటలో గెలవకపోతే ఇంటికి రాను అన్నాడు. అలా వాళ్లిద్దరూ కలిసి వేటకు వెళ్లారు. దారిలో ఒక ఫ్రిడ్జ్ దొరికింది. లోపల జింక తల మరియు ఒక లేఖ ఉన్నాయి. జింక తల అబ్బాయి తండ్రి బర్త్డే గిఫ్ట్గా ఇచ్చాడు. కాని అబ్బాయి సంతోషంగా లేడు. అతను స్వయంగా వేటాడాలనుకున్నాడు. అధ్యక్షుడు తన బ్యాడ్జ్ అబ్బాయికి ఇచ్చి, నీవు అమెరికా అధ్యక్షుడిని కాపాడావు, ఇది గొప్ప విషయం అన్నాడు. అప్పుడే టీం లీడర్ అక్కడకు వచ్చాడు. అధ్యక్షుడు వెంటనే అతను ద్రోహి అని గుర్తించాడు. అధ్యక్షుడు తన గన్ తీయడానికి ప్రయత్నించాడు. కాని ఫైర్ చేయలేకపోయాడు. టీం లీడర్ గన్ తీసుకుని గాలిలోకి కాల్చాడు. అది పనిచేస్తుందని చూపించాడు. అతను వాళ్లను చంపాలనుకోలేదు, బంధించాలనుకున్నాడు. పోరాటం మొదలైంది. అబ్బాయి రాళ్ల వెనక దాక్కున్నాడు. చివరికి టీం లీడర్ అధ్యక్షుడిని ఫ్రిడ్జ్లో బంధించాడు.